హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొత్తం ఈ వీడియోలో కనబడుతున్న వచ్చేసరికి ఒక పదమూడు పద్నాలుగు పుంజులు ఉంటాయండి. అలాగే ఈ వీటి యొక్క తప్పని వీడియోలు, వీటి యొక్క డీటెయిల్స్ మొత్తం అన్నీ కూడా మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మనకి వేరే వర్క్ ఉండి కొత్త పుంజులు రప్పించడం అవ్వలేదండి. కొద్దిగా ఎండలు ఎక్కువగా ఉండడం, తర్వాత అలాగే మాకు వేరే వర్క్ ఉండడం వల్ల కోడి పుంజులు అనేది మనం అప్డేట్ అవ్వట్లేదు. మళ్ళీ అప్డేట్ అనేది నెక్స్ట్ మంత్ నుంచి ఉంటుందండి. ప్రజెంట్ ఉన్న వరకే మనం అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరికైనా ఏదైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు ఒక వీటి తప్పిన వీడియోలు సెండ్ చేయడం జరుగుతుంది. చెక్ చేసుకోండి, మీకు నచ్చితే ఓకే చేసుకోండి, నచ్చకపోతే చూసి వదిలేసేవచ్చు. ఎందుకంటే వీటి యొక్క తప్పనీలు ఎక్కువగా తీయడం అవ్వట్లేదు, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది, దానికి తగిన టైం అనుకూలంగా లేకపోవడం వల్ల. అలాగే ఇవి ఆరు సేతువ పిల్లలు అండి, కురసల్లో వాటాలు ఇవి. ఇవి మొత్తం మూడు పుంజు పిల్లలు, మూడు పెట్టల పిల్లల కింద మాకు అనిపిస్తుంది. ఇవి నాలుగు వేల వందలు మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుందండి. ఇవి తూర్పు పిల్లలు అయితే ఇవి హైట్ అవ్వవు కానీ కురసల్లోని వాటాలు చూపిస్తాయి, మీకు చూస్తుంటే అర్థమవుతుంది. మొత్తం అన్నీ కూడా సేతువ పిల్లలే. అలాగే వీటి తర్వాత మీకు హైట్లో కావాలంటే తూర్పు పిల్లలు వేరే ఉన్నాయి. తూర్పు పిల్లలు అవి మన సొంతంగా మనం బ్రీడ్ చేయించినవి ఉన్నాయి పిల్లలు. అవి ఒక ఎనిమిది పిల్లలు, వాటిలో అయితే ఆరు పుంజుల వరకు ఉంటాయి, ఆరు పుంజుల వరకు ఉంటాయండి. అయితే వీటి ధర వచ్చేసరికి ఎనిమిది వే ఆరు వేల నాలుగు వందల రూపాయలు రేటు అండి. తర్వాత ట్రాన్స్పోర్ట్ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుంది. ఈ కోడి పిల్లలు అయితే మీరు అనుకున్న సైజు, డబుల్ బాడీ అన్నీ కూడా ఉంటాయి ఇవి. అలాగే వీటి బ్రీడర్ ఫొటోస్ పెట్టడం అయితే మనకు అవ్వదండి, ఎందుకంటే Kranthi farms ఎలా ఉంటుందంటే మనం రీసేల్ కాబట్టి ఏదైనా మా దగ్గర మంచి డబుల్ బాడీ పుంజు, పెద్ద పుంజు ఉన్నప్పుడు వాటి దగ్గర పెట్టలను వేస్తాం. అలాగే పుంజుని వెంటనే అమ్మేసుకుంటాం. ఇక్కడ ఏది స్టాక్ ఉంచడం అనేది ఉండదు. కోడి పిల్లలు మీకు వాటాలు చూస్తే అర్థమైపోద్ది. అలా వాట్సాప్లో కావాలంటే మీకు పిల్లల్ని వీడియో పెడతాను. అలాగే కోడి పుంజులు కావాలన్న వాళ్ళకి కూడా నాకు జస్ట్ వాట్సాప్లో సెండ్ చేస్తే వీటి యొక్క తప్పనీళ్ళు పెడతాను, చెక్ చేసుకోండి. ఏదైనా మీకు దాన్ని తప్పని బాగుంది తీసుకుంటారు, బాగుంది చూసి వదిలేస్తారు. అలాగే ఇవి మొత్తం పదమూడు పద్నాలుగు కోడి పుంజులు అండి. కో ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరు వరి అవ్వక్కర్లేదు, ఫోన్ మీకు వాట్సాప్లో రిప్లై అనేది వస్తుంది. అలాగే రీసేల్ చేసుకున్న వాళ్ళకన్నా మామూలుగా పందెం కట్టుకున్న వాళ్ళు బాగుంటుందని తయారీలో పెట్టుకోవాలి ఏదైనా సరే.
ఇప్పుడు సమ్మర్ కదండి, కొద్దిగా ఖాళీగా ఉన్నాం అని చెప్పి ఫామ్ కూడా కొద్దిగా క్వాంటిటీ పెంచడానికి మనం కొద్ది కొద్దిగా ప్లేస్ కూడా కొద్దిగా బాగు చేపిస్తున్నామండి.
మనకి వీటి యొక్క తప్పని వీడియోలు కూడా ఈసారి అప్డేట్ ఇవ్వలేకపోయామండి.
జూన్ నెల నుంచి చాలా విపరీతంగా పెట్టడం జరుగుతుంది వీడియోస్.
మనకు అసలు కొద్దిగా మ్యారేజ్ సీజన్ వల్ల కొద్దిగా వేరే వర్క్ ఉండి ఆ వర్క్ వల్ల మనం వీటి అలా పా పాత వీడియోలో కంటిన్యూ అవుతున్నాయి.
కోడిపుంజులు అనేది కూడా చాలా ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. మ్యాక్సిమం రీజనబుల్ రేట్ అనేది ట్రై చేస్తూ ఉంది. అది ఎందుకంటే రీజనబుల్ రేట్ అనేది ఇప్పుడు కోడి మొన్న జనవరిలో తగిన ఎఫెక్ట్, కోళ్ళు ఇప్పుడు వైరస్ వచ్చి చచ్చిపోవడం వల్ల దెబ్బలాడే కోడి పుంజుకి కొద్దిగా రేటు పెట్టాల్సి వస్తుందండి, తప్పట్లేదు.
అలాగే ఈ కోడిపుంజు మన రేటు తగ్గించడం జరిగిందండి. ఇది సైజు ట్వంటీ ఫోర్ సైజ్. ఇది ఎవరికైనా పెట్టల మీదకైనా పర్లేదు, పందానికైనా పర్లేదు, బాగానే ఉంటుంది.
ఎందుకంటే A area.
Thank you all.